హాయ్ అండి, చూశారు కదా ఈ చామంతి మొక్కలండి, ఈ కాసరగడ్డలు, OWDC ఇవన్నీ కూడా ఇవాళ CTG తరపు నుంచి డిస్ట్రిబ్యూషన్ జరిగిందండి. ఇవాళ కొంతమంది ఇలా రెడీ చేసుకుంటుంటే ఆల్రెడీ ఆర్డర్ చేసుకోలేదండి మేము, మాకేమైనా ఇవ్వగలరా అంటే ఇక్కడ శ్రీదేవి గారు, అనిల్ గారు చక్కగా వారికి చెప్తున్నారు. అంటే ఆర్డర్ పెట్టుకున్నారు కదా, వాళ్ళందరికీ ఇచ్చేసిన తర్వాత కొద్దిగా మీరు వెయిట్ చేస్తే మీకు కూడా ఇస్తామండి అనేసి చెప్తున్నారు. తర్వాత మొత్తం రెడీ అయిపోయి ఇలా రెడీగా ఉన్నామండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇప్పుడే స్టార్ట్ అయ్యారు. స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళ ఆర్డర్ ప్రకారం అక్కడ ఫామ్లో చూసుకొని వారు ఏమేమి ఆర్డర్ పెట్టుకున్నారు ఏంటనేది ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వారికి వారు ఆర్డర్ పెట్టుకున్నవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి ఇచ్చేస్తున్నామండి. ఇంతలోనే హేమలత గారని మన CTG గ్రూప్లో వారు ఆనపకాయ విత్తనాలండి మన CTG సభ్యులందరికీ పంపించమని పంపించారండి. ఇంతకుముందు కూడా చాలా సీడ్స్ పంపించారండి, వారికి చాలా thanks చెప్పాలండి. ఇలా మేము విజయవాడ అంటే ఒకరికొకరు ఇలా సీడ్స్ ఎవరి దగ్గర ఎక్కువ ఉంటే వాళ్ళు వేరే వాళ్ళకి అలా షేర్ చేసుకుంటామండి. ప్రతిసారి సీడ్స్ అసలు మేము కొనమండి CTG group వాళ్ళు మాత్రం. చూడు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోతున్నారు, ఒక్కొక్క వాళ్ళు తీసుకుంటున్నారు, ఒక్కొక్క ఐటము స్టార్ట్ అయిపోయారు. చాలా స్పీడ్గా కూడా అయిపోయిందండి ఈసారి. ముందు నుంచే ప్రణాళికలతో ఇలా చేయాలి అనేది ఒక ఐడియాతో పెట్టేసుకున్నాము. ఎలా చేసినా సరే అవుతుంది, కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి కొద్దిగా లేట్ అవ్వచ్చు. అలా అనుకొని ఈరోజు కొద్దిగా తొందరగానే చెప్పేసి ఆర్డర్ కూడా ఒకసారి చెక్ చేసేసుకొని అందరి కార్డు తీసుకొని ఇచ్చేస్తున్నామండి. చాలా వరకు ఇచ్చేసామండి. ఇచ్చేసిన తర్వాత రిలాక్స్ కూర్చొని చూడండి, ఒక చిన్న ఫంక్షన్ లాగే ఉంటుందండి మా CTG members అందరికీ, అడ్మిన్స్ కానీ వాలంటీర్స్ కానీ అందరికీ చాలా హ్యాపీగా కూర్చొని మేమంతా తీసుకొని సీడ్స్ కావాల్సినవి లేకపోతే స్టెమ్స్ తీసుకొచ్చినవి ఇలాంటివన్నీ ఒక షేర్ చేసుకుంటూ ఒక్కొక్కరు సీడ్స్ కూడా ఉన్నాయండి. సీడ్స్ అన్నీ కూడా CTG తరపు నుంచి ఒక్కొక్కరు ఒకటి తీసుకొచ్చి పెడతామండి. అన్నీ ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ అండి ఇవన్నీ. అన్ని రకాల ఇలా సాప్లింగ్స్ కూడా తీసుకొస్తారండి, కొంతమంది స్టెమ్స్ తీసుకొస్తారు, సీడ్స్ అవన్నీ ఎవరికి ఏవి కావాలంటే అవి వారికి అందజేస్తూ ఉంటామండి. చూడండి మొక్కల కోసం ఎలా పెద్దవాళ్ళు కూడా వచ్చి కూర్చొని చక్కగా నెమ్మదిగా వాళ్ళ ఆర్డర్ చూపించి వన్ బై వన్ తీసుకొని చామంతి మొక్కలు, స్ట్రాబెర్రీస్, కాసరగడ్డలు అన్నీ ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా మంచి ఇచ్చారని వాళ్ళు ప్రశంసలు చెప్పి వెళ్తున్నారండి. కొత్తగా జాయిన్ అయ్యారు కూడా అసలు మాకు ఎంత బాగుంటుందని మాకు తెలియదండి, మేము మొదటిసారి వచ్చాము. ఫిఫ్త్ గ్రూప్లో కొంతమంది ఉన్నారండి, వాళ్ళందరూ చాలా ఇదిగా వచ్చాము, బాగా చెప్పేశారండి. ఓకే అండి, ఇంతవరకు బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ అండి.